నాకు టైం ఇవ్వండి అని చెప్పి. ఎంత టైం అవుతుంది అన్నారు. నాలుగు నాలుగు గంటలు టైం ఏంటి అని చెప్పి. నాలుగు గంటలు అన్నారు కదా, ఎనిమిది గంటలు నా దగ్గర ఉన్నారు. సో అట్లా మనం కస్టమర్ని కన్విన్స్ చేయాలి అంతే. కన్విన్స్ చేస్తే అయిపోయి. ఇది ఎప్పుడు వస్తుంది అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఈజీగా వస్తుంది మీకు. సో అది మీకు విషయం తెలుసా, డెమో కూడా చేయలే నేను. వాళ్ళ ఫ్యామిలీతో వస్తున్నారంటే చలో వెళ్దామని చెప్పాను నేను అంతే. నేను డెమో కూడా పెట్టలేదు. కొనే కస్టమర్
కానీ డైరెక్ట్ లైవ్ డెమో అయిపోయింది.
కొనే కస్టమర్ ఎట్లుంటాడంటే కొన్ని బుల్లెట్ క్వశ్చన్స్ అడుగుతారు. మీ దగ్గర సైజెస్ ఎలా ఉంటాయి, పెద్ద సైజులు ఉన్నాయా, నార్త్ ఈస్ట్ ఉన్నాయా, కార్నర్ ఉన్నాయా, రోడ్ సైజెస్ ఎలా ఉన్నాయి. నాకు ఎక్కడ దొరికిందంటే రోడ్ సైజెస్ గురించి అడిగినప్పుడు దొరికింది నాకు. బాబు మీ దీంట్లో సిక్స్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయా, హండ్రెడ్ ఫీట్ రోడ్లు ఉన్నాయా అని అడిగింది. సో ఎవరు అట్లా అడగరు, అంటే రెండు మూడు సైడ్లు చూసిన వాళ్ళే అడుగుతారు. రెండు మూడు సార్లు సైడ్లు చూసిన వాళ్ళు అక్కడ చిన్న సైజులు ఉన్నాయేమో, మన దగ్గర పెద్దవి ఉంటే వస్తుందని నాకు ఐడియా వచ్చింది. మేడం మా దగ్గర హండ్రెడ్ ఫీట్ రోడ్ సైడ్లు ఉన్నాయని చెప్పిన నేను. ఏమన్నా ఇది ఎంత ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్లు ఇవి. కానీ కన్విన్స్ చేశాను. అది హండ్రెడ్ ఫీట్ చూపించిన. వేరే ప్రాజెక్ట్ దగ్గరనేమో హండ్రెడ్ ఫీట్ ఉన్నాయి మెయిన్ రోడ్, మళ్ళీ లోపల ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు అమోద ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ స్టేటస్ సింబల్ డెవలప్ అయిపోయిన దాంట్లో కూడా మెయిన్ రోడ్ హండ్రెడ్ ఫీట్ ఉంది, లోపల ఏమో ఫార్టీ ఫీట్ ఉంది, ఇంటర్నల్ థర్టీ త్రీ ఫీట్ ఉంది.